ఫోన్ ఉంది సార్, ఒక టూ మినిట్స్లో ఇది హ్యాక్ అయిందా, ఈ ఫోన్ ఇంకెవరైనా చూస్తున్నా, మీరు మాత్రమే వాడుతున్నారా అనేది చెప్పుకోవచ్చు సార్.
ఎట్లా అది ఇప్పుడు మీ మీ ఇప్పుడు మీ ఇప్పుడు చూపిస్తారా మీ ఫోన్ అయినా నా ఫోన్ అయినా ఎట్లా అనేది అంటే సెట్టింగ్స్లో ఏమైనా చూడాలా?
హ్యాక్ అయిందా లేదా అని సార్? అంటే ఏము ఉంటుంది సార్ మామూలుగా.
ఒక్కసారి చూపించారా అట్లా?
ఒక అప్లికేషన్ నేను సజెస్ట్ చేయగలుగుతా సార్.
సో మన ఫోన్ హ్యాక్ అయిందా లేదా ఎలా కనుక్కోవాలి అంటే
అది ఈ డివైస్ అడ్మిన్ యాప్స్లో, సో ఇది గూగుల్ ప్లే స్టోర్ సార్. ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి దీని గురించి తెలుసు.
ఓకే
ఈ గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మన మెయిల్ ఓపెన్ చేసిన ప్లే ప్రొటెక్ట్ అని ఉంది సార్.
ఓకే
ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తుంది sir, play protect scanned yesterday అని చెప్పేసి. ఇది ఆన్లో ఉంది సార్. ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నట్టయితే అప్లికేషన్ అన్నింటినీ సేవ్ చేస్తుంది.
ఓకే
ఇది ఆఫ్లో ఉందంటే ఫోన్ హ్యాక్ అయిందని హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు సార్.
స్కాన్ అని ఉండాలా?
ఎస్ సార్, ఇది ఇప్పుడు ఇందులో మనకి రైట్ మార్క్ ఉంది సార్. ఇందులో ఇది ఆన్లో ఉంది, ప్లే ప్రొటెక్ట్ అనేది ఇక్కడ ఆన్లో ఉంది.
ఓకే ఓకే
ఒకవేళ ఆఫ్ చేసినట్టయితే, ఎందుకనంటే ఒక హ్యాకర్ ఒక అప్లికేషన్ని మనకు ఏపీకే పంపించినా ఒక వైరస్ పంపించినా కూడా అందులో ఏముంటుందనంటే ప్లే ప్రొటెక్ట్ అనేది ఆఫ్ అయ్యేటట్టు మనకు పంపిస్తారు వాళ్ళు. ఇది ఆఫ్ అయిందంటే ఫోను హ్యాక్ అయిపోయినట్టు, ఈజీగా హ్యాక్ అయిపోయినట్టు, ఈజీగా తెలుసుకోవచ్చు సార్.
హ్యాక్ అయిపోయినట్టు. సో ఈ రెండింటి వల్ల తెలుసుకోవచ్చు. సో అట్ అట్లీస్ట్ ఇప్పటి వరకు తెలుసుకున్నారో తెలుసుకోలేదో నాకైతే తెలియదు.
మెయిన్గా ఇవి.
అట్లీస్ట్ ఇప్పుడైనా కొంచెం తెలుసుకోండి. మినిమం బేసిక్స్ తను చెప్పింది కూడా ఏదో చాలా డిఫికల్ట్గా కూడా చెప్పలేదు.
లేదు సార్, చాలా ఈజీగా.
మన దాంట్లో ఉండే రెండే రెండు సెట్టింగ్స్లో ఉన్న applications through తెలుసుకోవచ్చు.
Yes sir, yes sir.
At least దీని ద్వారా తెలుసుకోండి. హ్యాక్ అవ్వకపోతే చాలా హ్యాపీ, జాగ్రత్త పడండి. అండ్ ఇంకొకటి బ్లూటిక్ వచ్చే
సార్ మనకు సస్పీషియస్ లింక్స్ మనకు వాట్సాప్లో సోషల్ మీడియాలో సస్పీషియస్ లింక్స్ ఏది వచ్చినా కూడా దాన్ని క్లిక్ చేయకూడదు సార్.
ఓకే
ఫస్ట్ క్లిక్ చేసినట్టయితే చాలా కాన్సిక్వెన్స్ ఫేస్ చేస్తాం మనం. ఏదో అమెజాన్ గిఫ్ట్ వచ్చింది, అమెజాన్ యానివర్సరీ గిఫ్ట్ వచ్చింది, yes sir, Flipkart anniversary twenty one years anniversary జరుగుతుంది అని చెప్పేసి కూడా వస్తూ ఉంటాయి సార్.
బాగా పంపుతారు అవి.
క్లిక్ చేసి క్లిక్ చేయగానే ఏముంటుందంటే మీ నేమ్ ఇస్తే మీ నేమ్, ఏజ్, మీ ఆక్యుపేషన్ ఇవి ఎంటర్ చేస్తే మీకు గిఫ్ట్ వస్తుందని ఉంటుంది సార్. అంతే, త్రీ ఆప్షన్స్. మనం అవి ఎంటర్ చేస్తుంటాం.
మన ఫ్రెండ్స్ కూడా షేర్లు చేస్తుంటారు మనకి.
అంతే చేసేసరికి మన ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉంటాం, మన డేటా అంతా కూడా థెఫ్ట్ అయిపోతూ ఉంటుంది. చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది దాంతో మనం.
సూపర్, నిజంగా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
సో అలా
చాలా అవేర్నెస్ సంబంధించిన మంచి టాపిక్ ఇది. అప్పుడప్పుడు టైం ఇస్తే కొన్ని అవేర్నెస్ టాపిక్స్ చేద్దాం దీని మీద.
ఖచ్చితంగా sir.
And thank you, thank you so much.